Sir, now I request Inka Uday Bhaskar Rao sir, District. Now I request Sri T. Vijay Kumar, Senior Account. We respectfully invite you to come on to the dais. Sri Nellore. Meeting, sir, please, sir.
అదేవిధంగా ఈ వేదికను అలంకరించినటువంటి మన డిఆర్ఓ యొక్క సంఘాలకు, పెన్షనర్స్కు అందరికీ, అదేవిధంగానే అకౌంటెంట్స్ ఆఫీసర్ గారికి, తర్వాత సునీత మేడం సీనియర్ ఏఓ గారికి, ఇచ్చేసినటువంటి అతిరథ మహారథులైనటువంటి ఉద్దేశం పెన్షన్ మరియు జీపీఎఫ్ అదాలత్ని గురించి ఈరోజు మా శాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేస్తూ, తర్వాత.
గారికి welcome to this memorable day. D A G Shri Reddy garu, department for the last two to three years so many take up చేసుకున్న తర్వాత, మరి అకౌంటెంట్ జనరల్గా మన రాష్ట్రానికి వచ్చిన తర్వాత మీకు తెలియదు, అనేక మరి డెవలప్మెంట్స్ అకౌంటెంట్ జనరల్ గారి ద్వారా నేను అప్రిషియేట్ చేస్తూ, మరి మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అదాలత్ అంటే ఏమి లేదు, ఒక పరిష్కార వేదిక. మనకి అకౌంటెంట్ జనరల్ అంటే ప్రత్యేకంగా మనకు గుర్తొచ్చేది పెన్షన్. మనందరికీ తెలుసు, ప్రభుత్వం సేవలు అందించి ఒక ఉద్యోగి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వారి యొక్క పెన్షన్ బెనిఫిట్స్, రాబోయే బెనిఫిట్స్ అన్ని మరి వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా మరి అవి సమర్పించబడి అకౌంటెంట్ జనరల్ ద్వారా దాన్ని ఫైనల్ చేసి ట్రెజరీ ద్వారా మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మరి వివిధ డిడిఓస్కి, డిపార్ట్మెంట్స్కి, అట్లాగే ఎంప్లాయీస్కి అనేక స్టేజెస్, అనేక ప్రాబ్లమ్స్ అన్ని ఉన్న ఈ తరుణంలో మరి ఆ అకౌంటెంట్ జనరల్లో అధికారులు, ప్రత్యేకంగా మరి ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ మేడము, వారి యొక్క సీనియర్ ఆఫీసర్స్ అందరూ మీ ముందుకి రావటం మీ యొక్క జిల్లా, ప్రత్యేకంగా ఈ పొట్టి శ్రీరాములు మరి ఏనాడు మనకి ఇచ్చిన ఈ యొక్క ప్రత్యేకమైన నెల్లూరు జిల్లా యొక్క అదృష్టం.
కనుక ఈ యొక్క ఈ రోజుని మీరు ప్రత్యేకంగా ఉపయోగించుకోవాలి. మరి మా సిబ్బంది ట్రెజరీ గంగాద్రి నేతృత్వంలో మీ అందరికీ మంచి అవకాశం ఇచ్చి మీ అందరిని ఇక్కడ తీసుకొచ్చినందుకు మీ అందరిని కూడా నేను అభినందిస్తూ, మరి ప్రత్యేకంగా మిగతా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మిగతా కార్యక్రమాన్ని నెక్స్ట్ మరి ఆనందంగా ఉన్నామంటే మా విజయ్ కుమార్ అనమాట. అక్కడ ఏజీ ఆఫీసులో అతి త్వరితగతిని పెన్షన్ యొక్క వర్క్ చేస్తేనే మీ అందరికీ అందుతున్నాయి. వారు ప్రత్యేకంగా మన ఈ సదస్సును గురించి వారిని.
సో మన డైరెక్టర్ సార్ ఇప్పుడే చెప్పారు, అంటే పెన్షన్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది. మామూలుగా మనకి ఏజీ అనేది central government department, state government department కాదు. సో అలాంటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇలా చేస్తున్నది అనేది ఒక జస్ట్ ఒక అవేర్నెస్ కోసం చెప్తాము. మనకి స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీ స్ట్రక్చర్ తీసుకున్నట్లయితే స్టార్టింగ్ స్ట్రక్చర్ ఎవరైతే గ్రూప్ ఫోర్ కానీ లేకపోతే గ్రూప్ త్రీ కానీ అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆల్ ఇండియా సర్వీసెస్ వరకు ఐఏఎస్, ఐపీఎస్ కానీ లేకపోతే ఐఎఫ్ఎస్ కానీ వాళ్ళందరూ రిటైర్ అయిన తర్వాత ప్రతి ఒక్కరి కేసు అనేది అల్టిమేట్గా ఏజీ ఆఫీస్కి వస్తుంది. ఏజీ ఆఫీస్కి వచ్చిన తర్వాతే అది ఆథరైజ్ అయ్యి వాళ్ళకి పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ అనేది ఇస్తారు. దాన్ని బేస్ చేసుకునే వాళ్ళకి పేమెంట్ అనేది ఇవ్వబడుతుంది. సో అందుకోసం ప్రతి ఒక్క కేసు ఏజీ ఆఫీస్కి వస్తుంది అనమాట. సో ఏజీ ఆఫీస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్, స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు. సో అది ఒకటి ఎందుకు క్లారిఫై చేయాలనుకున్నాను, లాస్ట్ టైం కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారు. తర్వాత పెన్షన్ అదాలత్ అసలు ఎందుకు కండక్ట్ చేస్తాము అంటే మా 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 దగ్గర వచ్చినటువంటి కేసు ఏదైతే ఉందో దాని యొక్క డేటాబేస్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెల్లూరే తీసుకున్నట్లయితే రిటైర్ అయ్యేటువంటి ముప్పై నుంచి నలభై శాతం మంది అసలు వాళ్ళ పెన్షన్ పేపర్స్ అనేటువంటిది టైంకి, అంటే వాళ్ళు రిటైర్ అయ్యే ముందు రోజు కూడా ఏజీ ఆఫీస్కి రాదు. సో రిటైర్ అయ్యే ముందు రోజు కూడా వాళ్ళకి రాకపోతే అంటే వాళ్ళ పేపర్స్ అనేది ప్రాసెసింగ్ అనేది రిటైర్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ అవుతుంది. సో ఒక ఎంప్లాయీ అనేది ఆర్గనైజేషన్ నుంచి ఎప్పుడైతే ఎగ్జిట్ అయిపోతాడో మన పక్కన కూర్చున్న క్లర్క్ కూడా మనం మాట్లాడటం అంత డిఫికల్ట్గా ఉంటుంది. సో అందుకోసం ఏం చెప్తున్నాం అంటే ఎంప్లాయీ అనేటువంటి వాడు ఎప్పుడు కూడా ఆ పెన్షన్ పేపర్స్ అనేటువంటిది అతను రిటైర్ అవ్వకముందే పంపించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఒక జీవో ఇష్యూ చేసింది, అట్లీస్ట్ రిటైర్ అయ్యే సిక్స్ మంత్స్ ముందు వాళ్ళు పెన్షన్ పేపర్స్ అనేది వాళ్ళ త్రూ డిడిఓ పిఎస్ఏ అన్ని మూవ్ అయ్యి ఫైనల్గా ఏజీ ఆఫీస్ పంపించమని చెప్పారు. కానీ ఇప్పటికి కూడా అది రావట్లేదు. సో my request ఏంటంటే ఇప్పుడు ఈ అదాలత్లో కూడా ఒక మా సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ చెప్తారు మీకు, కేసులు అనేది టైంకి పంపించాలి, పంపిస్తేనే మీకు టైంకి మీ యొక్క పీపీఓ వస్తుంది, లేకపోతే డిలే అవుతుంది. ఒకసారి డిలే అయితే ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు, కేసు వస్తుంది మళ్ళీ లేదు, డిలే అవుతుంది. ఇలా చేయడం వల్ల పెన్షన్స్కి ఇబ్బంది అవుతుంది.
సో మళ్ళీ సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పెన్షనర్స్ అనేటువంటి వాళ్ళు టైంకి పేపర్స్ అనేవి సబ్మిట్ చేయండి, ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్. సో తర్వాత డిస్ట్రిక్ట్లో ఎందుకు కండక్ట్ చేయాలి అదాలత్ అనేది, మా ఆఫీస్ మామూలుగా హెడ్ క్వార్టర్స్ అనేది విజయవాడలో ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఒక- ఒక పెన్షనర్స్ కానీ, లేకపోతే ఒక ఎంప్లాయీ కానీ, లేకపోతే అనంతపూర్లో ఉన్నటువంటి ఒక ఎంప్లాయీ కానీ విజయవాడకి రావాలి అంటే చాలా టైంతో కూడుకుంది. తర్వాత ప్రతిసారి రావాలంటే ఎక్స్పెన్సెస్ కూడా అవుతుంది. సో కాబట్టి అందుకోసం ఏం చేశారంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో కలిసి ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ శాంతిప్రియ మ్యామ్ గైడెన్స్తో పెన్షన్ అదాలత్ అనేది డిస్ట్రిక్ట్లో పెట్టడం స్టార్ట్ చేసాం అనమాట. అది కంటిన్యూ చేస్తున్నాము. అందుకోసమే నెల్లూరులో ఫస్ట్ టైం కండక్ట్ చేశారు, ఇప్పటి వరకు కండక్ట్ చేయలేదు. సో ఎవరైనా సరే అలాంటి గ్రీవాన్సెస్ ఉంటే రాదర్ దాన్ విజయవాడకు వచ్చి ఇబ్బంది పడి అక్కడ ఎవరు తెలియదు కాబట్టి డైరెక్ట్గా మీరు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే వచ్చి మీ గ్రీవాన్స్ తీసుకొస్తే దాంట్లో ఏం ఇష్యూ లేకపోతే ఆన్ స్పాట్ దాన్ని సెటిల్ చేస్తారు. ఏదైనా ఇష్యూ ఉంటే ఆ పేపర్ని మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేసి విజయవాడ తీసుకెళ్ళి ఇమీడియట్గా దాన్ని ప్రాసెస్ చేస్తాం అనమాట. అందుకోసం మనకి డిస్ట్రిక్ట్లో పెడతాము. సో ఇక్కడ నెల్లూరులో పెట్టడానికి ఎందుకంటే అఫ్ కోర్స్ నేను నెల్లూరు నుంచి డిస్ట్రిక్ట్ నుంచే. So I'm grateful to the Principal Accountant General ma'am for permitting and holding pension Adalat here. So అది అది కారణం డిస్ట్రిక్ట్లో ఎందుకు పెడతాం అనేది. మూడో పాయింట్ ఏంటి అంటే మా దగ్గర గ్రీవాన్స్ సెల్ అని ఒకటి ఉంది. హండ్రెడ్స్ ఆఫ్ గ్రీవాన్సెస్ ఫైల్ అవుతాయి. పెన్షన్ పేపర్స్లో ఇది రాలేదు, అది రాలేదు, లేకపోతే ఈ ఇష్యూ ఉంది, ఆ ఇష్యూ ఉంది అని చెప్పేసి. కాకపోతే ఏం జరుగుతుందంటే అక్కడికి మళ్ళీ గ్రీవాన్స్ ఫైల్ చేస్తే ఫుల్ డాక్యుమెంట్స్తో రారు, జస్ట్ పేపర్ ఎత్తుకొస్తారు కానీ ఫుల్ డాక్యుమెంట్స్ ఉండవు. తర్వాత కొన్నిసార్లు సిగ్నేచర్స్ మిస్ అవుతాయి, అలా అవుతాయి. సో అలాంటప్పుడు మళ్ళీ కేసు డిలే అయిపోతుంది అనమాట. అందుకని కాకుండా ఇక్కడికి వచ్చి సో అసలు ఆ ఎందుకు ఇలా ప్రాబ్లం అవుతుంది అనేది అర్థం చేసుకోవడం కూడా ఒక కారణం అనమాట. తర్వాత లాస్ట్ కారణం, I don't want take much time. So last ఇంకొకటి ఏంటంటే చెప్పాలనుకున్నది ఏంటంటే పిఏజీ మేడం వాళ్ళ గైడెన్స్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మేము కొత్త IT package తీసుకొచ్చున్నాము, పెన్షన్స్ ప్యాకేజ్. ఆ ప్యాకేజ్ రోల్ అవుట్ చేస్తాము very soon. Already roll out చేసాము, మా ఆఫీస్లో రోల్ అవుట్ చేసాము, వర్కింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూడా ఈ మంత్ నుంచి రోల్ అవుట్ చేస్తారు. సో రోల్ అవుట్ చేస్తే ఏంటి అంటే కేసు అనేది సిఎఫ్ఎంఎస్ మీకు అందరికీ తెలుసు, సిఎఫ్ఎంఎస్ అనే ఒక పెద్ద IT system ఉంది. ఆ IT సిస్టంలోనే ఆ కేసు అనేది ప్రాసెస్ చేసి మీ మీ దగ్గర నుంచి డీడీఓకి వెళ్తుంది, డీడీఓ దగ్గర నుంచి హెచ్ఓడి కావచ్చు, తర్వాత లాస్ట్ హైరార్కీ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్తుంది, పెన్షన్ శాంక్షనింగ్ అథారిటీ. అక్కడి నుంచి ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో డేటా అనేది ఏజీ ఆఫీస్కి మూవ్ అవుతుంది అనమాట. సో then we authorise, మా సిస్టంలో మేము ఆథరైజ్ చేసి ఫైనల్గా ఎలక్ట్రానిక్ పీపీఓ ఇష్యూ చేస్తాం. సో ఈ మంత్ నుంచే ఎస్పెషల్లీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఎలక్ట్రానిక్ పీపీఓ ఇస్తారు.
మిగతా వాళ్ళకి ఫిజికల్ పీపీఓ ఉంటుంది. మేబీ ఈ month second week probably fifteenth or sixteenth నుంచి one of the biggest department school and mass education department అని ఉంది ఏపీలో. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళది కూడా ఈ పర్టికులర్ ప్యాకేజ్లో రోల్ అవుట్ చేస్తారనమాట. సో ఇందు కారణంగా ఎవరైనా దాని గురించి తెలియాలి అంటే ఆల్రెడీ మేము ఒక వీడియో చేసాము. మాకు చెప్పింది ఏంటి అంటే ట్రెషరీ వాళ్ళు ఆల్రెడీ చాలా మందికి అవేర్నెస్ చేశారని చెప్తున్నారు. But still if someone wants to know అంటే ఎలా పెన్షన్ పేపర్స్ అనేది ప్రాసెస్ చేయాలి, ఎలా లాగిన్ కావాలి దానికోసం వీడియో చేశారు. ఆ వీడియో మీ అందరూ సర్క్యులేట్ చేస్తాము. So you can see at your convenience, so that ఈజీగా ఎవరు హెల్ప్ తీసుకోకుండా, ఏజెంట్ హెల్ప్ తీసుకోకుండా, ఎవరికి డబ్బు లేకుండా మీకై మీరే మీ పెన్షన్ పేపర్స్ ఫైల్ చేసుకోవచ్చు. అది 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 కూడా one of the objective of ఈ అదాలత్. మిమ్మల్ని ఎంపవర్ చేస్తే మీరు ఎవరి మీద డిపెండ్ కాకుండా మీ పేపర్స్ మీరే ఫైల్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్యాకేజ్ అనేది వెరీ సూన్ రోల్ అవుట్ అయిపోతుంది. సో ఎలక్ట్రానిక్గా ఈపీపీఓ వస్తుంది, దానికోసం జియో కూడా రెడీ అయింది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో, వెరీ సూన్ ఇష్యూ చేస్తారు. సో అది అది కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్, ఎంప్లాయీస్ కానీ పెన్షన్స్ కానీ అందరికీ అవేర్నెస్ తీసుకురావడం దీంట్లో. సో లాస్ట్గా ఇంకేంటి అంటే అందరూ ఈ అదాలత్ను ఉపయోగించుకోండి. ఎనీ గ్రీవెన్స్ ఉంటే చెప్పండి, మీకు ఒకవేళ అడ్రస్ కాకపోయినా మా దగ్గర నోటీస్ తీసుకొస్తే మేము రిజాల్వ్ చేస్తాము. So then like I express my sincere gratitude to the principal accountant general ma'am and then director treasuries account Mohan Rao గారికి అండ్ ఆల్సో the DRO గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు. So thank you so much.
Knowing that the pension is secure and the service is respected. Thank you. Thank you very much.
Vijay Kumar sir, retired senior E O గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఏంటంటే ఓ డీడీఓ ఉన్నారనుకోండి, ఆయన రిటైర్ అయినప్పుడు ప్రపోజల్ ఫార్వర్డ్ చేసే డీడీఓ ఆయనే సంతకం పెట్టుకుంటున్నారు. ఆయన పై అధికారి పెట్టాలి, అది పెట్టకుండా ఆయనే సంతకం పెట్టి పంపిస్తే మేము ఆదరించి.
ముందు మన అడ్వైజర్ గారు చెప్పినట్టుగా అసలు పెన్షన్ ప్రపోజల్స్ ఇన్ టైంలో పంపించడము, ఆ పంపించే ప్రపోజల్స్ కూడా ఒమిషన్స్ లేకుండా ఒమిషన్స్ లేకుండా పంపించడం, అంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఒక చెక్ స్లిప్ లాగా పెట్టుకుని డీడీఓస్, పర్టికులర్గా డీడీఓస్లో ఈ సీటు హ్యాండిల్ చేసేవాళ్ళు పెన్షన్ ప్రపోజల్ పంపించేటప్పుడే ఫుల్ షేప్లో మన దగ్గరే ఫస్ట్ పాయింట్ ఏంటంటే రిటైర్ అవ్వక ముందు, రిటైర్ అవ్వడానికి కనీసం ఒక టూ మంత్స్ ముందే ప్రపోజల్ని పూర్తి షేప్లో పంపించడానికి ప్రయత్నం చేయటం. అప్పుడు కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాము, సార్ ముందు పంపించండి సార్, ట్రెజరీకి పంపించండి, అక్కడ ప్రాసెస్ అవుతుంది అంటారు. కానీ ఇప్పుడు తను చెప్పినట్టుగా మళ్ళీ ఒక చిన్నది ఒమిషన్ ఉంటే మళ్ళీ అది రెక్టిఫై చేసుకోవడం, ఆ ఒమిషన్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేసి డీడీఓ దగ్గర నుంచి ట్రెజరీకి సబ్మిట్ చేసుకుంటే మనకి త్వరితగతిన పెన్షన్ శాంక్షన్ అయ్యి వచ్చేటట్టు ఇష్యూస్ ఉంటాయి. తర్వాత మేజర్ ఇష్యూస్ కొన్ని చెప్పారు, మిగతావి కూడా ఒక చెక్ స్లిప్ లాగా వాళ్ళు ఇస్తే తీసుకొని దాని ప్రకారం మీరు ప్రపోజల్స్ సబ్మిట్ చేసుకొని చేసుకుంటే మన అందరికీ కూడా త్వరగా శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రెండోది మరి మే బేసిక్ ప్రధాన ఉద్దేశమైనటువంటి ఈ అదాలత్ను ఉపయోగించుకొని పెండింగ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన district treasury officer, director of treasuries అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Issues కానీ what is our objective అనేది మీరు అందరూ చాలా డీటెయిల్డ్గా మీకు తెలియప తెలియపరచబడింది. సో ఆల్మోస్ట్ టెన్ డిస్ట్రిక్ట్స్ మేము కవర్ చేసాము. And on the spot pension authorization చేయాలని ఈరోజు నెల్లూరు ఆ, లో ఇది కండక్ట్ చేస్తున్నాము. We are issuing, I think, authorizing fifty five pensions today and around fifteen P F authorizations చేస్తున్నాము. And good to see such a good crowd, the good response from all of you. Whatever ఇప్పుడు అందరూ షేర్ చేసుకున్నది అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Most important is the the understanding of the system. A G ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఎలాగ, what are the expectations from the A G office అని మీకు తెలిస్తే మీ ప్రాబ్లమ్స్ మీరే సాల్వ్ చేసుకోగలరు అని uh, మీరు you have to understand that always we're there to serve you, because see, the department, the C A G and as a principal A G, we are there as a team to work for you and to solve any issues of uh, the pension కానీ ప్రావిడెంట్ ఫండ్ కానీ. The importance of getting your pension and P F amount on retirement అందరికీ చాలా ఇంపార్టెంట్ అని అందరికీ తెలిసింది. Everyone has emphasized on that fact. So that same ఆబ్జెక్టివ్తో we are trying to conduct this coming here. So hope any issues are there, మీరు you can approach our officers who are there. We'll try to solve it. ఇక్కడ చెయ్య చేస్తానికి అవ్వకపోతే even we can take your documents or any case references and we'll be able to solve it at Vijayawada. And all of you are welcome if any issues are there. Thank you. Thank you.
ఇప్పుడు పెన్షన్ సంబంధించినటువంటి పెన్షనర్స్ సంబంధించి.
Suresh Babu P, K Sulochana గారు, ఎం B Subbarami Reddy గారు, వెంకటేశ్వర్లు గారు, కొండారెడ్డి గారు, Haimavathi, Sukanya T Y Gayatri గారు, లలితాదేవి గారు, కిషోర్ రెడ్డి గారు అందజేస్తారు. డిఆర్ఓ గారు అందజేస్తారు అందజేస్తారు. ఎం పెంచలమ్మ గారు.
Name it as Pension Adalat, and
general provident fund A G office
Pension Adalat.
uh, yeah, so this is the day where we authorize the pensions on the spot, uh,
ఏమంటుందంటే government ఎంప్లాయీస్ని అది కూడా జిల్లా పరిషత్తుగా మీకు తెలియదు, ఎందుకు గవర్నమెంట్ ఉంటారు కదా వాళ్ళకి జీపీఎఫ్ నెంబర్స్ అలాగే
Sanction on the spot.
because it's a big sanction on the spot, authorization on the spot.
G P general provident fund P F కాదు.
Provided all the documents are there.
Or, or yeah, provided all the documents.
మీకు సార్ నేను మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేస్తాను బై ఫోటోతో సహా పెడతాను.
So we have authorized fifty-five pension cases
మీరు కొంచెం దాంట్లో ఏది
Fifty five pension
uh, today.
హిందూ దాంట్లో ఏది
Here, here, yeah.
fifty five
And fifteen P F cases, G P F cases.
Fifteen G P F cases.
this program.
Uh, we are planning to cover, till now I think we have covered, uh, as of now, yeah, this is the third, but pre, from twenty-two onwards, I think seven districts were, uh, have been covered.
Three three district. This is third district, ma'am. Yes yes ma'am. Ma'am charge తీసుకున్న తర్వాత this is third districts అనమాట.
Yeah, after I have taken over. Rajahmundry, Kakinada and Nellore. And
Madam, బేసిక్గా ఎక్కడ మేము ఎక్కడ విన్నా కూడా there are issues about pension sanction కాలేదు, they are they are roaming to your offices, all this. Generally there are many complaints.
mm. Mm.
Why this happening and what kind of, now I can understand you are coming to the people, but why why it always always some complication with pension?
Mm. Even there also we have a, uh, the complications with the pension, pensioners themselves do not know how to apply.
Why this happens?
Many documents, I, even uh, I think that is what it has been shared today. What are the issues the pensioners or the, you know, uh, uh, they should know how it is to be done. So now uh, what uh, we have is a video from, from the finance department.
Yes yes ma'am.
Uh, they have released uh, where we, uh, it is explained how to apply and what are the requirements, a kind of checklist, uh, so that, uh, and we have also almost uh, finalizing uh, issuing of E, uh, P P Os.
E P P O.
Electronic P P Os. That may most probably within fifteen days it will happen.
What is this E P P O?
Electronic P P O అంటే ఆథరైజేషన్ కాపీ పీపీఓ అండి, ఆన్లైన్ దీంట్లో చేసి వాళ్ళకి వెళ్తుందండి అది.
అంటే మ్యామ్ చెప్పిన దానికి సమ్మరైజ్గా మెయిన్ త్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే అసలు పెన్షనర్స్ అనేవాళ్ళు టైంకి సబ్మిట్ చేయరు, అంటే రిటైర్ అయిపోయిన తర్వాత పంపిస్తారనమాట.
Yeah yeah
అది మెయిన్ ప్రాబ్లం. అంటే మేము అబ్జర్వ్ చేసింది ఒక thirty to forty percent cases అనేది అసలు రావు, అంటే రిటైర్మెంట్ ముందుకే అప్లై చేయరు వాళ్ళు. సో ఎందుకు అప్లై చేయరు అంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ డిపార్ట్
బిఫోర్ త్రీ మంత్స్ అది అప్లై చేస్తాం.
the requirement is six months లోపల.
మామూలుగా six six months లోపు చేయాలి. సిక్స్ మంత్స్ లోపు finance before retirement six months before retirement finance department issue చేసిన జీవో ప్రకారం అప్లై చేసుకోవాలి.
Before retirement. Before retirement they can apply.
ఇంకా ముందు కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఫస్ట్ ప్రాబ్లం అసలు ఎంప్లాయీస్ అనేవాళ్ళు సిక్స్ మంత్స్ అది రిటైర్మెంట్ అయిన తర్వాత చేస్తున్నారనమాట. రిటైర్మెంట్ అయిన తర్వాత చేస్తే ఎలా ప్రాబ్లం అవుతుంది కదా, అంటే ప్రాసెస్ చేయడానికి టైం పడుతుంది, ఆథరైజ్ చేయి, మళ్ళీ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేకపోతే మళ్ళీ రిటర్న్ చేస్తారు, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. అది ఫస్ట్. తర్వాత వాళ్ళు ఏదైతే డాక్యుమెంట్స్ పెన్షన్ పేపర్స్ ఫైల్ చేస్తారో ప్రాపర్ డాక్యుమెంటేషన్తో చేయరు. సిగ్నేచర్స్ మిస్సింగ్, డిపెండెంట్స్ అని, లేకపోతే నామినేషన్స్, రకరకాల థింగ్స్ అని లేవన్నమాట. ఇప్పుడు మ్యామ్ చెప్పినట్టుగా ఏంటంటే ఒక కంప్లీట్ చేంజ్, అంటే ఇప్పుడున్న పెన్షన్ ప్రాసెసింగ్కి ఇప్పుడు రాబోయే processing is completely going to change. అంటే మొత్తం ఎలక్ట్రానిక్లో ఉంటుంది, zero zero paper, no paper at all. Ma'am చెప్పినట్టుగా ఇప్పుడు ఈపీపీఓ ఇష్యూ చేస్తారు, కేసు కూడా ఆన్లైన్ ఫైల్ చేస్తారు, మా ఆఫీస్కి ఆన్లైనే వస్తుంది. తర్వాత ఆథరైజేషన్ కూడా జీ అంటే పీపీఓ కానీ జీపీఓ కానీ రెండు ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే టార్గెట్ ఏంటి అంటే by end of the July almost seventy eighty percent of the employees state గవర్నమెంట్ని cover చేయాలనేది టార్గెట్. సో ఈ month finance department, school and education డిపార్ట్మెంట్తో చేయాలనేది మ్యామ్ టార్గెట్ అనమాట.
School and education department.
School and education awareness కాదు, వాళ్ళ ఎంప్లాయీస్ కేసెసే
Awareness.
No,
authorisation.
వాళ్ళ కేసు
ఇప్పుడు ఏంటంటే ఫిజికల్గా వాళ్ళ కాపీ ఇస్తున్నారు, నెక్స్ట్ మంత్ నుంచి ఫిజికల్ కాపీ ఉండదు, ఎలక్ట్రానిక్గా వాళ్ళ అకౌంట్లో కాపీ వచ్చేస్తుంది, అది valid copy.
electronic P U P P Os
It's like
అంటే to start with వీళ్ళతోటి school education
School education
starting with finance department అనమాట.
starting
Finance with start starting with finance department, తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత మోస్ట్లీ స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో చేస్తారు.
ఫస్ట్ మాత్రం finance department.
First finance department.
You said about some video, some video now what to do, what to do,
అంటే అది how to file pension papers అనేది కొత్త సిస్టంలో electronic system కాబట్టి ఎవరికి తెలి It's available in the net.
how to file. Is it already available in the net? Can you give that web address
ఇస్తాం ఇస్తాం యూట్యూబ్ లింక్ ఇస్తాము.
మీ నెంబర్ కావాలంటే WhatsApp.
సో
so that we can?
Yes yes
అది తీసుకోండి.
So this school, this uh, finance department, uh, whatever this electronic system, is already started.
Yes అంటే మొత్తం సిస్టమ్ మొత్తం రెడీగా ఉంది. It is just అంటే డూయింగ్ the and we are testing చేస్తున్నాము. ఈ మంత్లో రోల్ అవుట్ చేసేస్తాం అన్నమాట.
Finance department అంటే ఏమేమి వస్తాయి దాని కింద లైక్
అంటే అందరూ ఎంప్లాయీస్ స్టేట్ గవర్నమెంట్లో పని.
No, no, five H O Ds is there under finance department, treasuries and accounts, state audit department, state audit, pay and accounts office at Mangalagiri, director of works, A P G L A వస్తాయి.
five H state audit.
It is under the finance H O Ds.
Next where you are going to next your next
We would like to
Vinjamur sir, next
Lok Adalat
cover
next day tomorrow.
No, district district district
అదే
Adalat Adalat
That is yet to be decided.
Decided.
Basing on various parameters, ma'am will decide which is the.
I thought we can add if you are going to next Tirupati or something.
So we will we'll inform you maybe.
Tirupati complete.
Amalapuram అని చెప్పినాను
ఇక్కడ
sir. అది Konaseema district
అంటే
Probably Konaseema ఉండొచ్చు.
next
Hmm.
Bhimavaram and Konaseema, Amalapuram and Bhimavaram అండి.
Amalapuram maybe next common Konaseema, Amalapuram,
అదే అదే అమలాపురం, B R Ambedkar.
newly created district.
Integrated.
స్టేట్లో అన్ని జిల్లాల్లో మేడం అదాలత్స్ కండక్ట్ చేయాలని
Very
That is the
మా madam.
you you are you are saving time and money of the pensioners.
objective అండి. అంటే
Especially అదే pensioners, they are not unable to reach the that place.
ఏ చాలా మంచి response వస్తుందండి. Even Kakinada, Rajahmundry కూడా very we had gathering of six hundred
Very very positive response.
పాజిటివ్గా.